Devotional Astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా కాశీ వెళ్ళటం కానీ గయకు వెళ్ళడం కానీ సులభం అయిపోయింది. విమానాల ద్వారా ప్రయాణం చేయొచ్చు, బాగా సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ ఉన్నాయి, తొందరగా చేరడానికి అవకాశం ఉంది. అందుకని తమ పితరులు ఎవరైతే చనిపోయి ఉన్నారో వారి కోసం గయాశ్రాద్ధం కానీ, తర్వాత కాశీలో పిండప్రదానం కానీ, ప్రయాగలో పిండప్రదానం కానీ చేయడానికి ఉత్సుకత చూపుతున్నారు. ముఖ్యంగా ఇంకా కొంతమంది గమనించిన విషయం ఏమిటయ్యా అంటే, చాలామంది కూడా ఈ గయాశ్రాద్ధము లేకపోతే ఈ యొక్క పిండ ప్రదానం ఇవన్నీ కూడా యొక్క వారి యొక్క తల్లిదండ్రులు చనిపోయిన సంవత్సరంలోనే ప్రయా ప్రయట ఇది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాశీలో పిండాలు వదలడం, పిండాలు పెట్టడం కానీ, లేదా గయాశ్రాద్ధం చేయడం కానీ సంవత్సరం లోపల చేయొచ్చా అండి అని అడుగుతున్నారు. లేదండి, ఈ సంవత్సరం లోపల అంటే వారి యొక్క తల్లి కానీ తండ్రి కానీ, తండ్రి లేదా తర్వాత తల్లి కానీ చనిపోయినప్పుడు ఆ సంవత్సరం పాటు మాసికాలు కానీ ఇవన్నీ కూడా వారి ఇంట్లోనే మాసికాలు అవి పెట్టాలి. సంవత్సరం తర్వాత మాత్రమే, సంవత్సరం విమోకం అయిపోయిన తర్వాత మాత్రమే ఈ గయాశ్రాద్ధం పెట్టడం కానీ, కాశీలో పిండప్రదానం చేయడం కానీ, త్రివేణి సంగమంలో పిండప్రదానం చేయడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. అందరూ కూడా ఇది గమనించిన విషయం గమనించిన విషయం. అంతేగాని సంవత్సరంలో గయాశ్రాద్ధం కానీ, గ్రహణంలో పెట్టే పిండ ప్రదానం కానీ, గ్రహణంలో పెట్టే గ్రహణంలో చేసే తర్పణాలు కానీ, అమావాస్య తర్పణాలు కానీ ఇవన్నీ కూడా కేవలము సంవత్సర విమోకం తర్వాతే చేయాలి. ఇంకా చాలా శ్రాద్ధాలు ఉన్నాయి, గజఛాయ శ్రాద్ధం అని ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా సంవత్సరం తర్వాతే చేయాలి, కానీ సంవత్సరం లోపల చేయడానికి వీలు లేదు. ఇది అందరూ కూడా గమనించగలరు. ఈ విషయంలో ఏదైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో పెడితే నేను దానికి సమాధానం ఇస్తాను. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే ఆ తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా పది మందికి నేను చెప్పే విషయాలు నోటిఫికేషన్స్ రూపంలో అందుతాయి. స్వస్తి.